అమ్మమ్మో ఉప్మానా అని మీ ఇంట్లో కూడా అంతే అంటారా? సో మా ఇంట్లో అయితే అలా ఏమన్నారు, ఎందుకంటే ఉప్మా లవర్స్ ఉన్నారు. వేడి వేడిగా చేసుకొని మంచి పిక్కలతో తింటే మస్తు ఉంటుంది. లేదంటే కరివేపాకు కారం పొడితో కూడా బాగుంటుంది. చిన్నప్పుడైతే మేము దీంట్లో షుగర్ వేసుకొని తింటుండే మా తమ్ముడు నేను. ఇప్పుడంటే బ్రేక్ఫాస్ట్లో ఇన్ని వెరైటీస్ వచ్చాయి, కానీ అప్పట్లో ఏంటి ఉప్మా, ఇడ్లీ, దోశ, బోండా ఇట్లాంటివి ఎక్కువగా చేస్తుండే మన మమ్మీ వాళ్ళు, అంతే కదా. సో నేను కూడా ఈరోజు ఏమేం చేస్తున్నానో చూపిస్తా. నైట్ అయితే ఉప్మా చేసాం, తినేసాము. మార్నింగ్ అయితే ఇట్లా నేను టొమాటో చట్నీ ఇంకా పల్లీ చట్నీ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు గుంట పొంగనాలు చేస్తున్నా. మా ఇంట్లో ఎప్పుడు నేను దోశ చేసినా కానీ గుంట పొంగనాల కోసం కొంచెం పిండి అయితే నేను పక్కన పెట్టుకుంటాను, తీసి పక్కన పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో ఈరోజు కూడా అలానే చేస్తున్నాను. ఎందుకంటే దోశ రోజు చేస్తే వాళ్ళకి బోర్ వస్తుంది కదా, సో అందుకే ఇలా వెరైటీ వెరైటీగా చేస్తాను. దీనాకైతే పన్నీర్ దోశ ఇంక ఇట్లాంటివి ఎక్కువ ఇష్టం అనమాట. ఎగ్ దోశ, పన్నీర్ దోశ తింటుంది, పల్లీ చట్నీతో తింటుంది. ఇంకా ఈ టొమాటో చట్నీ కూడా చాలా బాగుంటుందండి. ఇది మనకి చపాతీస్లోకి బాగుంటుంది, ప్లస్ వచ్చేసి ఇడ్లీ ఉప్మాలో కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇడ్లీలోకి, బోండా ఇట్లాంటి వాటిలోకి బాగుంటుంది. ఇది రెస్టారెంట్ స్టైల్లో అనమాట టొమాటో చట్నీ. ఇక్కడేమో నేను పల్లీలు ఇంకా పచ్చిమిర్చి కూడా వేయించుకొని పల్లీ చట్నీ కోసం అని ఇక్కడ పోపు పెట్టుకుంటున్నాను. సో పల్లీ చట్నీలో నేను పసుపు వేస్తాను. చాలామంది పసుపు వేయరు అనుకుంటా, బట్ నాకు పసుపు వేసుకుంటే ఎందుకో మంచిగా అనిపిస్తుంది. ఎండుమిర్చి కూడా వేసుకుంటాను అనమాట, ఒక 3 అట్లా వేసుకుంటా. చట్నీలో ఎండుమిర్చి తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? మా ఇంట్లో అయితే నేను దీనా తింటా, మా హస్బెండ్ తినరు. సో ఎండుమిర్చి లేకపోతే అసలు ఆ చట్నీ చట్నీలాగే అనిపించదు మా ఇద్దరికైతే. సో అందుకే మేము వేసుకుంటాం అనమాట. దీంట్లో కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకుంటే కొంచెం మంచి కలర్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. చాలామంది పసుపు వేయకుండా కూడా చట్నీ పోపు పెట్టుకుంటారు కదా, అలా కూడా బాగుంటుంది. బట్ నాకు ఇలా పెట్టుకుంటే చాలా ఇష్టము. సో మీ ఇంట్లో ఏమేం చేసుకుంటారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు ఏంటి చెప్పండి. నేనైతే ఈరోజు మార్నింగ్ ఇంకా మా హస్బెండ్ బర్త్డే రోజు అనమాట ఇది మార్నింగ్. సో అందుకే కొంచెం మంచి స్పెషల్గా ఉండాలి అని చెప్పేసి ఇలా చేస్తున్నా. యాక్చువల్గా ఎప్పుడు తన బర్త్డేకి ఏదైనా మంచి స్వీట్ చేసి దేవుడికి దీపం పెట్టేసి టెంపుల్కి వెళ్ళేసి వస్తాము. బట్ ఈసారి పాపం తన హెల్త్ బాగాలేదు, అంటే I mean health బాగాలేదంటే జస్ట్ ఫీవర్ ఇంకా కొంచెం కోల్డ్ ఉండే అనమాట. మొన్న మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ మా ఆడపడుచు వాళ్ళకి బియ్యాలు పోసాము. తనకి ఏంటంటే కొంచెం వాటర్ చేంజ్ అయినా కానీ తనకి వెంటనే కోల్డ్ వచ్చేసింది. కోల్డ్తో పాటు ఫీవర్ కూడా వస్తుంది. బట్ కాకపోతే ఒక 2 డేస్లో తగ్గిపోతుందిలేండి. ఇంకా వాటర్ కొంచెం కోల్డ్ వాటర్ తాగినా, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వాటర్స్ తాగినా కానీ తనకి వెంటనే కోల్డ్ వస్తుంది. సో అదే జరిగిందనమాట. ఇంక ఇక్కడైతే గుంట పొంగనాలు రెడీ అయిపోయినాయి. 2 రకాల చట్నీస్తో మంచిగా ఎంజాయ్ చేసాము.
నార్మల్గా స్వీట్ చేశాను కానీ ఇంకా ఇప్పుడు కోల్డ్ ఉంది కదా అని చెప్పేసి స్వీట్ అయితే ఏం చేయలేదండి. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్గా మా దీన తల్లి మా కోసం అని చెప్పేసి ఒక డ్రాయింగ్ వేస్తుంది. ఇది ఒక ఆన్లైన్ యాప్లో మీషోలో తీసుకుందనమాట. మా 12th wedding యానివర్సరీకి తను ఏదైనా మంచి గిఫ్ట్ ప్రజెంట్ చేస్తానని ఎప్పటి నుంచో చెప్తుంది. సమ్మర్ హాలిడేస్ అప్పటి నుంచి తను దాపెట్టుకున్న పాకెట్ మనీలోంచి తీసి కొన్నదనమాట ఇది. దానికే పెయింటింగ్ వేద్దాము అనుకుంది. మా 12th wedding anniversary వచ్చేసి పాండిచేరిలో చేసుకున్నాం అప్పుడు, ఎందుకంటే మేము వెకేషన్లో ఉన్నాం కాబట్టి. నేను ఆర్డర్ పెట్టుకున్న దాన్ని అక్కడికి తీసుకొచ్చుకుంది, దాంతోపాటు పెయింటింగ్స్ అన్నీ తెచ్చుకుంది. బట్ కాకపోతే అక్కడ కుదరలేదు, ఎందుకంటే మేము వెకేషన్లో ఉన్నాం కాబట్టి బిజీ బిజీగా తిరుగుతున్నాము. సో అందుకే మొన్న మా హస్బెండ్ బర్త్డే రోజు ఈ గిఫ్ట్ అనేది మాకు ప్రజెంట్ చేసింది అనమాట. మొత్తం అంతా పెయింటింగ్ వేసి ఎంత క్యూట్గా ఉందో కదా, ఫైనల్ లుక్ అయితే భలే అనిపించింది. ఇదంతా వేసిన తర్వాత కూడా మళ్ళీ కుందన్స్ అవి కూడా పెట్టిందనమాట. సో ఇది నాన్న, ఇది నువ్వు అమ్మ అని చెప్తుంది నాకు. చాలా బాగా అనిపించింది. ఆ స్వెటర్స్ కలర్ కాంబినేషన్స్ కూడా తనే చూస్ చేసుకుందనమాట. భలే అనిపించింది అసలు ఇది చూసాక. ఇంకా దీన్ని మంచిగా ఎక్కడన్నా డెకో చేసుకుందాము అని అనుకుంటున్నా, బట్ చూద్దాం. ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడ పెట్టేశాను. దీనాకు కూడా ఇట్లా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు నాకు కూడా అట్లాగే ఉండే, ఇప్పుడు కూడా ఉంది. బట్ కాకపోతే ఇప్పుడు బిజీ లైఫ్లో మ్యాక్సిమం కుదరట్లేదు నాకు.